వీడియో తీయడం మర్చిపోయినాం మార్కెట్లోది. ఈ రెండు బళ్ళు మనకు వెళ్తున్నాయి అనమాట. ఇదొకటి, ఇదొకటి. దాంట్లో ఒక 20 గొర్రెలు పిల్లలు బయట ఊర్లో వేయాలా, పల్లెల్లో చూసి వేయాలా, పల్లెల్లో వెళ్ళి కొనాలా. మాట్లాడాం, బేరం మాట్లాడి పెట్టున్నాం. వీడియో తీయలేదు. సార్ అక్కడ ఫోన్ మాట్లాడుకుంటున్నారు. ఆయన వస్తే ఆయన ముందుకు వస్తానంటే మాట్లాడతాను, లేదంటే రెండు బళ్ళకి ఒకే బాడుగా ఒకే సిస్టమ్ చెప్పినాం. ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో అన్నగారు సెలక్షన్ కోసం వచ్చారు. బ్రదర్ ఏం పేరు అన్నారు బ్రదర్? శివ. బాబాయ్ కృష్ణయ్య, కృష్ణయ్య యాదవ్.
కృష్ణయ్య యాదవ్.
ఆ రెండు బళ్ళ సెలక్షన్ అనేది అయిపోయింది. సార్ అటు పక్కే ఫోన్ మాట్లాడుకుంటున్నారు. ఆయన వస్తే కూడా చూద్దాం మనం, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం. మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం ఈరోజు మనం?
125.
125 పిల్లలు కొన్నాం. గొర్రెలు కొనేది ఉంది ఒక 20. నచ్చితే అక్కడ కొంటాం, లేదంటే లేదు. సో అన్న బండి బయటికి వెళ్ళిపోయింది. ఆయన కూడా ఒకసారి మాట్లాడదాం. ఎక్కడన్నా లొకేషన్ మంది?
అది వచ్చి పెద్దమందడి మండలం, అలల గ్రామం, వనపర్తి జిల్లా.
వనపర్తి దగ్గర నుంచి. మంచిదన్న. సో సార్ని ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు అన్నారన్న?
నమస్తే నమస్తే. రాజమహేందర్ రెడ్డి, వనపర్తి.
రాజమహేంద్ర రెడ్డి గారు. ఎక్కడి నుంచి అండి?
వనపర్తి.
వనపర్తి దగ్గర నుంచి వచ్చున్నారు. సో ఈరోజు మార్కెట్ మనం ఎర్లీ మార్నింగ్ నుంచి వచ్చున్నాం. ఎలా ఉన్నాయండి మార్కెట్?
బాగుంది బాగుంది, మంచిగా ఉంది, మాకు నచ్చింది.
సో పిల్లలు ఎక్కువ వచ్చినాయి, తక్కువ వచ్చాయండి?
బాగానే ఉన్నాయి, రీజనబుల్ రేటు కూడా రీజనబుల్ ఉంది.
ఏం కొనుగోలు లేవు నా లెక్క ప్రకారం.
అవును అవును అవును, కొంచెం తక్కువ ఉంది.
ఈరోజు మనమే కొన్నాం,
మనమే కొన్నాము. కొనే వాళ్ళు తక్కువ ఉన్నారు, అవి ఎక్కువ ఉన్నాయి, ఇవాళ ఎక్కువ ఉన్నాయండి.
జీవాలు ఎక్కువ ఉన్నాయి. సో రేటు మంది ఎలా పడింది గురుగారు? అంటే మీరు ఇంతకు ముందు కూడా వచ్చి వెళ్ళారన్నారు ఒకసారి, ఈరోజు నేను కొనిచ్చాను.
అవును అవును.
సో ఆ రోజుకి ఈ రోజుకి బేరం చెప్పడం కానీ కంపారిజన్ ఏమంటారు గురుగారు?
14 కంపేర్ రీజనబుల్గా ఉంది. 14,000 15,000 కొన్నాం అంతే.
లోపలికే కొన్నాం. సో బడ్జెట్ మీరు ఏదైతే ఫిక్స్ అనుకున్నారో దానికి మించి ఒక్క రూపాయి పోలేదు.
ఇంచుమించు ఇంచుమించు లేదు, పోలేదు పోలేదు.
మీరు ఏదైతే అనుకున్నారో అక్కడికే వెళ్ళింది ప్రతి పిల్ల.
దాని ప్రకారం
సార్ ఇది మనకి ఎన్ని సంవత్సరాల నుంచి ఫార్మింగ్ ఉంది సార్ మనది?
నేను 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాల నుంచి ఫ్యాక్టింగ్కి పొట్టేలు పిల్లలే,
పొట్టేలు పిల్లలు నాకు మేకలు కూడా ఉంటాయి.
మేకలు.
ఇవన్నీ మేము పొట్టేలు పిల్లలు. ఇది రెండోసారి మంచిగా ఉంది.
సో ఒక చిన్న క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. ఇందాక నేను పెద్ద పిల్లలు చూపించి అవి తీసుకోండి సార్ అంటే వాటిని కూడా నేను బక్రీద్కి రెడీ చేసేస్తాను చూడాలి, నీకు వీడియో పంపిస్తానన్నారు.
అవునవును, నాది 35-40 వరకు వచ్చినాయి.
ఎంత బరువు పెరిగిందండి మన దగ్గర లైవ్? 30 నెలకి ఎంత పెరుగుతుంది అందాజుగా?
నెలకు ఒక 4 to 5 minimum 5 kgs వస్తుంది.
5 kgs దాకా వెయిట్ గెయిన్ చేస్తున్నారు మన ఫామ్లో.
నేను చేస్తాను, పోయినసారి చేశాను, ఇది చేస్తాను చేసాను కాబట్టి కాన్ఫిడెన్స్గా చెప్తున్నా.
సో పోయినసారి చేస్తున్నారు, ఈసారి చెప్తున్నారు. అదే అది అంత కాన్ఫిడెన్స్గా చెప్పారు ఇందాక.
అదే.
సంతోషం గురుగారు, కలుద్దాం మళ్ళా. మంచిదా.
బాయ్.
సో ఇందాక విన్నారు కదండి, సార్ పిల్లలు కొన్నారు, ఆయన అలాగే గొర్రెలు కొనాలనేసి చెప్పారు. ఇవి బయట పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇది ఆల్రెడీ నేను వెళ్ళి ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి ఏ గొర్రె ఎన్ని పళ్ళ మీద ఉందనేసి చెక్ చేసి వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి ఈ రకంగా మొత్తం చూసి ఉండే బ్యాచ్ బేరం కూడా చేసాము.
ఒకరి కోసం వెళ్తే ఇంకొకరు బేరం చేశారు. సో ఇలా ఫైనల్గా మూడో వ్యక్తి ఈయన కొన్నారు ఈరోజు ఇది. అంటే అక్కడ పిల్లలు వేసుకునేసి ఇక్కడికి వచ్చేసి గొర్రెలు ఈ 25 గొర్రెల నుంచి 4 గొర్రెలు తీసేసి కొన్నారు. అయినా అదే బేరం అనేది అయింది. సో దీనికి సంబంధించిన పిల్లల వీడియో కూడా కొద్దిగా సపరేట్గా వస్తుంది. అంటే 25 గొర్రెల్లో 25 పిల్లలు ఉన్నాయి. దాంట్లో 4 గొర్రెలు వాళ్ళు తీసేసి 21 గొర్రె 21 పిల్లలు వేసుకున్నారనమాట. సో ఇది వాటికి సంబంధించిన పిల్లలు అనమాట, 25 పిల్లలు. ఆల్రెడీ ఇప్పుడు బండి లోడ్ అవుతుంది అక్కడ. సో నేను అడ్రస్ చెప్పి రైతుతో మాట్లాడి సార్తో మాట్లాడి చెప్పాను. సో అదే ప్రైస్ మీద ఒక 4 గొర్రెలు తీసేసి 25కి ఏదైతే బేరం జరిగిందో అదే ప్రైజ్ ఒక 4 గొర్రెలు రిజెక్ట్ చేసి, సో ప్రతి ఒక్క గొర్రెను నేను వెళ్లకుండానే ఆయన్ని ఎందుకు పంపించానంటే ఆల్రెడీ నేను చూస్తున్నాను అనమాట. ప్రతి ఒక్క గొర్రెను నేను పట్టుకునేసి చూస్తున్నాను. పేపర్ లెక్క కూడా నా దగ్గర ఉంది, వీడియో కూడా ఉందన్నమాట. సో ఏ గొర్రె ఎన్ని పళ్ళ మీద ఉందనేది సో ఈ రకంగా చూపించి ఆయన సంతలోకి వచ్చి సంతలో పెద్దగా నచ్చలేదు, ధరలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకనేసి ఈ బ్యాచ్ కాడికి వచ్చాం. ఇది వచ్చేసి 34,000కు అయిందండి. మొత్తం 45 కట్ట, అది 45లో నుంచి 21 గొర్రెలు 21 పిల్లలు తీసుకున్నారనమాట. సో మిగతా వీడియో మార్కెట్ వీడియో కూడా కంటిన్యూగా ఉంది, అది కూడా చూడండి ఒకసారి. సో ఈ బ్యాచ్ కూడా మనమే కొన్నామండి. ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క బ్యాచ్కి ధర అడిగేశాను అనమాట. అన్నీ తెలుసు ధరలు, ఇక్కడ ఉండే వాటితో సహా అన్నిటికీ ధరలు తెలుసు, అడిగేశాను. సో ఫస్ట్ మనం ఇది కొన్నది వచ్చేసి 4 పిల్లల్ని చూసి కొనాల్సి వచ్చిందనమాట. ఈ 4 పిల్లలు వచ్చేసి 20 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ ఇటు కుడివైపు ఉండే పిల్లలు 15, 18 దాకా ఉంటాయి. ఈ ఎడమవైపు ఉండే 3 పిల్లలు 15 కేజీల దాకా ఉంటాయి. 13,700కి 13,700 पे पेयर अपन खरीद के है भाई అన్న. 13,700 అనేది ఈ పిల్ల కొని ఉన్నాం. సో ఇంకా ఇది వచ్చేటప్పటికి 12,000కి ఫైనల్గా వచ్చేస్తుంది అని చెప్పినారు ఆయన. మేము 11,000కి అడిగాం, 12,000కి ఫైనల్గా ఇస్తానన్నారు. 13, 14 కేజీల లైవ్ వెయిట్లో ఉంటుంది, 13, 14 కేజీల లైవ్ వెయిట్. సో ఇది వచ్చేసి 12,000కి చెప్పారు. ఇది కూడా మనకు 12, 13 కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది, 12,000 ధర అన్నమాట. సో అవతల ఉండే బ్యాచ్ ఇది కూడా, సో ఈ బ్యాచ్ కూడా 13.5 ఏమో చెప్పారు. దీనికి కూడా బేరం చెప్పి వదిలేసాం, అవ్వలేదు ఇది. ఇది కూడా లైవ్ వెయిట్ మనకు 14, 13 కేజీల దాకా ఉంటుంది అనమాట. 13, 14 kgs live weight, 13,500 price. So ఇది వచ్చేసి 12.5కి. సో ఇక్కడ ఈ బ్యాచ్ ఏదైతే ఉందో 12,500 అనేది చెప్పినారు. ఇది ఇక్కడ ఉండే ప్రతి ఒక్క కట్టకాడ తిరిగేస్తున్నాం. ఈ బండికి ఎత్తేసి ఆ తర్వాత వీడియో తీసుకుంటాను. 12,500 అనేది ఈ బ్యాచ్ చెప్పినారు, 12,500. ఇది కూడా అలాగే 12,500 దాకా అనేది చెప్పి ఆపినారు. ఆ బ్యాచ్ ఇప్పుడే వస్తుంది, వెనకాల నుంచి ఒక బ్యాచ్ వస్తుంది. అన్నా నమస్తే అన్న. సో ఇది ఏం అమ్ముడుపోలేదు, ఇది కూడా అట్టే ఉంది. ఆ బ్యాచ్ ఇప్పుడే వస్తున్నట్టుంది వెనకాల నుంచి. 12,500 అనేది ఈ ప్రైస్ కూడా.
సో 3 వారాల నుంచి వీడియోస్ తీయడం లేట్ అవుతుంది. అంటే ఇలాగే తీస్తున్నాను, టైమింగ్ అయిపోతుంది. ఈరోజు ప్రత్యేకంగా ఒకటే ఉంది కాబట్టి ఈ బ్యాచ్ కొన్నాం ఇప్పుడు. దీని తర్వాత ఇంకేం లేదు. ఇప్పుడు దాకా ఒక్క బ్యాచ్ కూడా కొనలేదు ఇక్కడ. సో మొత్తం డీటెయిల్స్ చూపించుకుంటాను, కానీ ప్రస్తుతానికి గత 3 వారాల నుంచి వీడియోస్ అనేటివి లేట్ అయిపోతున్నాయి. ఇవి కొన్న వాళ్ళని చూపిస్తున్నాను, బండి ఎక్కడికి వెళ్తుందో చూపిస్తాను, మొత్తం దీని గురించి డీటెయిల్స్ చెప్తాను. సో ప్రస్తుతానికి ఈ పిల్ల 62 పిల్లలండి ఇవి. 62 నంబర్స్, 62 పిల్లలు ఇవి. నా ఎలాగున్నారా? బాగున్నారా? 62 పిల్లలు ఉన్నాయి ఇవి. సో సంతలో కొమ్ము కొట్టిన పిల్లలు కావాలా అంటున్నారు. ఇదిగో ఇంతకు మించి కొమ్ము రాదండి. జూన్ దాకా వచ్చే పిల్లలకి ఇంతకు మించి కొమ్ము అనేది పైకి రాదు. కనిపిస్తే కొమ్ము ఇంతే కనిపిస్తుంది. అది 1 ఇంచి అనేసి అడుగుతున్నారు. మీరు ఒకసారి చూడండి, 1 ఇంచి కొమ్ము పిల్ల అనేది రానే రాదు. జూన్ దాకా జూలై దాకా సంతలో రానే రాదు. వస్తే పెద్ద పిల్లలు వస్తాయి. అదిగో నా వెనకాల ఉన్నాయి, అదిగో అక్కడ ఉన్నాయి, అలాంటి పిల్లలు వస్తాయి. లేదంటే ఈ పిల్లలే వస్తాయి. జూన్ దాకా ఇవే పిల్లలు, జూన్ జూలై దాకా. వీటి వయసు వచ్చేసి 4 నెలల కంటే ఎక్కువ ఉండవండి. 4 మంత్స్ కంటే ఎక్కువ ఉండదు. 1, 2, 5 నెలల పిల్ల ఉంది దీంట్లో. మిగతా అన్ని 4 months below age, 4 months below age అనేటివి 4 నెలల పిల్లలు అనేటివి ఉన్నాయి. ఈ మొత్తం 60లో ఒక 8 కానీ 9 కానీ ఉంటాయి 5 నెలల పిల్లలు. దాన్ని బట్టి అర్థం చేసుకుంటే మార్కెట్ ఎలా వస్తున్నాయి పిల్లలు అనేది. 15,400కి కొనడం జరిగిందండి, ఏ ఒక్కటి కూడా తీయకుండా. 15,400 ఫైనల్ ప్రైస్. 15,400 అనేది ఫైనల్ ప్రైస్కి ఇది తీసుకోవడం జరిగింది. మనం సంత మొత్తంలో ధర చెప్పేటప్పుడు జత గురించి చెప్తామండి. రెండు పిల్లల గురించి జత వచ్చేసి 15,400, 15,400 पे जोड़ा. अपन जब भी दाम बताते जोड़े का दाम बताते, एक का दाम नहीं रहता। लाइव वेट बताते हैं, एक बकरे का लाइव वेट बताते। तो इस किस्म का ये बकरे का दाम फाइनल हो गया है। तो पूरी మార్కెట్ देखने की కోషిష్ కरेंगे. మొత్తం సంత తిరిగి చూడడానికి ట్రై చేద్దాం. సో ఇప్పుడు దాకా ఎర్లీ మార్నింగ్ 6 గంటల లోపల ఒక 2-3 బ్యాచ్లు వెళ్ళాయి. తమిళనాడు వాళ్ళు కొన్నారు. ఇక కొన్నది మూడో బ్యాచ్ మనమే కొన్నాం, మనం తప్ప ఇంకెవరు కొనలేదు. ఒక ముగ్గురు ఉన్నారు, నేను కాకుండా ఇంకొక ఇద్దరు ఉన్నారు కొనేవాళ్ళు. అది కూడా ఇక్కడే తిరుగుతున్నారు. అదిగో అన్న అక్కడ క్యాప్ పెట్టుకునేసి వస్తున్నారు కదా, ఆయన అవతల పక్క ఉన్నారు, ఆయన కొనాలనేసి చూస్తున్నారు. ఇంకొక వ్యక్తి ఉన్నారు. మనం ముగ్గురం తప్ప, ఇదిగో ఇక్కడ ఉన్నారు, మనం ముగ్గురం తప్ప ఇంకెవరు కొనేవాళ్ళు సంతలో కనబడటం లేదు.